హలో ఎవ్రీవన్, ఎంతో టేస్టీగా సింపుల్గా సాఫ్ట్ రవ్వ లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని అందులో హాఫ్ కప్పు వరకు నెయ్యి తీసుకోవాలి. నెయ్యిలో మనకి నచ్చిన డ్రై నట్స్ యాడ్ చేసుకొని డ్రై నట్స్ కొంచెం వేగిన తర్వాత ఇందులో ఎండు ద్రాక్ష కూడా యాడ్ చేసుకొని వేయించుకోవాలి. డ్రై నట్స్ బాగా వేగిన తర్వాత ఒక బౌల్లో పక్కన తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో నెయ్యి ఉంచుకొని 2 కప్స్ వరకు ఉప్మా రవ్వ తీసుకోవాలి. అదే అండి సుజీ తీసుకోవాలి. తీసుకొని లో ఫ్లేమ్లో అంతా కలుపుకొని నెయ్యిలో వేయించుకోవాలి. రవ్వ మాడిపోకుండా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. రవ్వ వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసి కొబ్బరి తురుము అన్నది యాడ్ చేసుకోవాలి. కొబ్బరి తురుము బ్రౌన్ పార్ట్ తీసేసేసి ఇలా తురుము పట్టుకున్న కొబ్బరిని 1 కప్పు వరకు యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. కొబ్బరిలో ఉండే తేమ అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత పక్కన ముందుగా వేయించి పెట్టుకున్న ఉప్మా రవ్వను కూడా యాడ్ చేసి అంతా కలిసేలాగా మిక్స్ చేసి 2 మినిట్స్ వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఉప్మా రవ్వ కొబ్బరి అన్నది ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత 2 కప్పుల ఉప్మా రవ్వకి 2 కప్పుల వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ షుగర్ అన్నది గ్రాన్యువల్స్ పెద్దగా ఉన్నాయనుకోండి, అప్పుడు మిక్సీకి పట్టుకొని యాడ్ చేసుకోండి. స్వీట్ తక్కువగా తినే వాళ్ళు 2 టేబుల్ స్పూన్స్ వరకు తగ్గించుకొని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై నట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లోకి ముందుగా కాచి చల్లార్చి పెట్టుకున్న పాలు అన్నవి పావు కప్పు వరకు యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని 2 మినిట్స్ వదిలేయండి. అప్పుడు మనకి రవ్వ అన్నది పాలని బాగా పీల్చుకుంటుంది. ఆ తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి యాడ్ చేసుకోండి. యాలకుల పొడి యాడ్ చేసిన తర్వాత అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న రవ్వని కొంచెం కొంచెం తీసుకొని లడ్డూలుగా చేసుకోవడమే. ఒకవేళ లడ్డూలు రాలేదు అంటే ఇంకొంచెం పాలు యాడ్ చేసుకొని లడ్డూలు ప్రిపేర్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీ సాఫ్ట్ రవ్వ లడ్డు రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ వీడియోస్ కోసం Amma_Diaries 89 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.